భూమి పరిగెత్తుకుంటూ అపూర్వ ఇంటికి వస్తుంది. భూమి వచ్చేసరికి అపూర్వ కింద పడి ఉంటుంది. శరత్ చంద్ర చేతిలో గన్ను ఉంటుంది. ఇంకా గగన్ పూలకుండి అపూర్వ తలపై వేయటానికి రెడీగా ఉంటాడు. ఇక శరత్ చంద్ర కోపంగా, ఒరే గగన్, ఆ పూల కుండి మర్యాదగా కింద పడే అని చెప్తూ ఉంటాడు. పడేస్తాను ఈ అపూర్వ తలపైన అని గగన్ చెప్తూ ఉంటాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా అపూర్వ తలపై పూలకుండి విసిరేయబోతూ ఉంటాడు. అప్పుడే భూమి వెళ్ళి గగన్ని పక్కకు నెట్టేస్తుంది. ఇక శరత్చంద్ర కూడా గగన్ ఎక్కడ పూలకుండి అపూర్వ తలపై వేస్తాడోనని గన్ షూట్ చేస్తాడు. ఇక దాంతో గగన్ని భూమి పక్కకు నెట్టేయటంతో ఆ బుల్లెట్ వచ్చి భూమి గుండెల్లో దిగుతుంది. ఇక భూమి గుండెల్లో బుల్లెట్ దిగటంతో భూమి భూమి అని గగన్, శరత్చంద్ర ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వెళ్ళి భూమిని గట్టిగా పట్టుకుంటారు. భూమి కళ్ళు తెరువు అని చెప్పి భూమిని ఎత్తుకొని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటారు. ఇదంతా చూసి అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇకనైనా భూమి శరత్చంద్ర కూతురని, శోభచంద్ర కూతురని తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.